Welcome to MANATV news. ఎమ్మిగనూరు జిల్లా కేంద్రంగా ప్రకటించాలని 30వ రోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ మేరకు సోమప్ప కోడెల్లో గుండు గీయించి ప్రభుత్వానికి వినూత్నంగా నిరసన కార్యక్రమం జేఏసీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని, ఎమ్మిగనూరు జిల్లా కేంద్రంగా ప్రకటించాలని, ఇక్కడున్న సంపద వనరులు, మౌలిక వసతులపై అధ్యయనం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికే నిర్మితమైన పాత భవనాలను పునర్నిర్మాణం చేపడితే ప్రభుత్వానికి ఆర్థిక భారం తగ్గుతుందని, వేల ఎకరాల ప్రభుత్వ భూములు, మంచినీటి వనరులు ఇక్కడ ఎక్కువగా ఉండటం, విద్య, వైద్యం, వాణిజ్యం, వ్యాపారం, ఉపాధి మెండుగా ఉండడంతో జిల్లా కేంద్రానికి అన్ని అర్హతలు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఉన్నాయని, ముఖ్యంగా కాలుష్య రహిత ప్రాంతమని, శాంతికి నిలయమని, పక్కనే ఉన్న మంత్రాలయం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలన్నా ఎమ్మిగనూరు జిల్లా కావాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. ఎమ్మిగనూరు జిల్లాను వ్యతిరేకించి అభివృద్ధిని అడ్డుకుని మన భవిష్యత్తును కాలరాస్తున్న ఏ రాజకీయ పార్టీకైనా ప్రజలు స్వచ్ఛందంగా బహిష్కరించి భూస్థాపితం చేయాలని జేఏసీ నాయకులు ఎమ్మిగనూరు ప్రజలకు తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికీ స్పందించకపోతే ప్రజలే ప్రభుత్వానికి గుండు గీసే పరిస్థితి వస్తుందని జేఏసీ నాయకులు హెచ్చరించారు. ఎమ్మిగనూరులో సీఎం పర్యటన అడ్డుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు రాజేష్, రాము, చార్లెస్, రంగయ్య, చిన్ని ప్రసాద్, బతుకమ్మ, గోవిందమ్మ, లక్ష్మణ, నాని తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు 30వ రోజు రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగింది. రకరకాల వినూత్న నిరసనలతోనే ఈ రోజు ప్రభుత్వానికి హెచ్చరికగా మేము ఇక్కడ చేయడం జరిగింది. అదే క్రమంలోనే ఈ రోజు కొంతమంది నిరసనకారులు మా నిరసనకారులతోన గుండు గీయించి కూడా మేము నిరసన తెలపడం జరిగింది. తక్షణమే ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి సంపద అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వనరులు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక భౌగోళిక పరిస్థితులని తక్షణమే అధ్యయనం చేసి పరిశీలన చేసి ఈ రోజు ఎమ్మిగనూరుని జిల్లాగా ప్రకటించాలని చెప్పి మేము పెద్ద ఎత్తున మేము ఇది నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి గతంలో గురించి కూడా ప్రస్తుతము నిరసన కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో నిన్న కూడా వైఎస్ఆర్సీపీ ఈ యొక్క పార్టీని వాళ్ళకి ఇన్ఛార్జిని కూడా మేము అడ్డుకోవడం జరిగింది. మరి దీని మీద స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేయాలని చెప్తే వాళ్ళు ఆధునిక మద్దతు అని చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. అంటే కేవలం ఓట్లు సీట్లకు మాత్రం ఎమ్మిగనూరు కావాలని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రేపు ఎలాంటి ఎలక్షన్స్ జరిగినా కూడా ఓట్లు అడిగే హక్కును కోల్పోయినటువంటి వైసీపీని ప్రజలు సంపూర్ణంగా మర్చిపోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు 7వ తారీఖు వస్తున్నటువంటి సీఎం గారిని ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాము. ఎమ్మిగనూరు జిల్లాపై స్పష్టమైన అవగాహన వచ్చేంత వరకు కూడా మేము ఆ దీక్షను విరమించే ప్రసక్తే లేదు. కాబట్టి తక్షణమే సీఎం గారు స్పందించి దీని మీద మేము అడ్డుకున్నా అడ్డుకోకపోయినా దీని మీద స్పందించి ఖచ్చితమైనటువంటి వైఖరిని తెలియజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ప్రభుత్వానికి భారం తగ్గుతుంది. ఎందుకంటే టీటీడీ కళ్యాణ మండపం అంతగా ఉపయోగం లేనటువంటి అర్ధం ఎకరా దాదాపుగా ఉన్నటువంటి దాన్ని కలెక్టర్ ఆఫీస్ చేయండి, పాత మున్సిపల్ ఆఫీస్ ఉంది దాన్ని ఎస్పీ ఆఫీస్ చేయండి, ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతుంది. వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఇక్కడ వనరులు ఉన్నాయి, మత సామరస్యానికి అనుకూలమైన ప్రాంతము, పర్యాటక కేంద్రమైనటువంటి మంత్రాలయానికి అనుకూలమైనటువంటి ప్రాంతము కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి. ప్రభుత్వానికి భారం తగ్గించి రాజకీయంగా చూసుకున్నా కూడా ఇక్కడ అన్ని అనుకూలంగా కూటమికి ఉన్నాయి కాబట్టి తక్షణమే ఎమ్మిగనూరుని జిల్లా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్న. నా పేరు శ్రీరంగయ్య. పోరాడతాం ఎమ్మిగనూరు జిల్లా చేసేంత వరకు.
ఈరోజు కార్యక్రమం గురించి ఒక నిమిషం.
ఈ రోజు గుండు గీసుకొని కూడా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వానికి ఈ యొక్క మా యొక్క ఉద్యమం యొక్క తీవ్రత తెలపడానికే ఈరోజు నిరసనకారులమైన మేము గుండు గీయించుకొని ప్రభుత్వానికి నిరసన తెలపడం అనేది జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.